హాయ్ అండి, ఇప్పుడైతే నేను చరణ్ అండ్ వర్షు అయితే బెల్లం వినాయకుడి టెంపుల్కి వెళ్ళడానికి బయలుదేరాము. అండ్ మా అమ్మలు కూడా వస్తున్నారనమాట. మా ముగ్గురం అయితే బయలుదేరిపోయాము. ఇంకా వాళ్ళైతే కింద వెయిట్ చేస్తున్నారు మా గురించి. ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము.
ఈ ఆటో మధ్యలో.
అబ్బా ఇదిగోండి, ఇంక మా ముగ్గురం అయితే బస్ స్టాప్కి వచ్చేసాము. మా అమ్మల గురించి అయితే వెయిట్ చేస్తున్నాము, వాళ్ళైతే ఇంకా రాలేదు. ఇంక వస్తే కార్ ఎక్కి వెళ్ళిపోవడమే. మా వర్షం అయితే అలా స్టన్ అయిపోయి నా వైపు చూస్తుంది, ఎందుకంటే రోడ్డు మీద ఇలా డైరెక్ట్ గా వాయిస్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. అండి కరెక్ట్ గా పావు గంట అయితే వెయిట్ చేయించారు, మొత్తానికి వస్తారు. కార్ అయితే ఎక్కేసాము. మా అమ్మ ఏమో ఊరికి ముందే ఫోన్ చేసి బేరా బేరా అని కంగారు పెట్టేసింది, కానీ వీళ్ళే లేట్ అయిపోయారు. పాపం మా వర్షి తల్లి స్కూల్ నుండి వచ్చి ఏం తినలేదు.
నేను తినివేస్తున్నాను కదా, పానీపూరి అన్ని తినేస్తాను.
అన్ని తినేస్తావా? మీకు ఇక్కడ నేను వీడియో తీయడం వల్ల బీచ్ ఏదో ఆకాశం ఏదో కనబడట్లేదు కదా. ఇదిగోండి, ఇదంతా బీచ్ రోడ్డే. మొన్న వచ్చినప్పుడు అలాగే చీకటి అయిపోయింది కదా, ఏం కనబడలేదు. ఈ రోజు కూడా ఇలానే చీకటి అయిపోయింది, ఏం కనబడట్లేదు.
నైట్ వేసుకోండి.
ఇక్కడ డైరెక్ట్గా వాయిస్ ఇస్తుంటే మా అమ్మ మా మామ వెనకాతల నుండి వెటకారం చేస్తున్నారు.
అందులోని ఆకాశం, బీచ్ అంతా ఒకటైపోయినట్టు అనిపిస్తుంది కదా.
బీచ్ రోడ్డు ఎప్పుడు వచ్చినా సరే ట్రాఫిక్ ట్రాఫిక్గానే ఉంటుంది, ఎప్పుడు ఖాళీ ఉండదు అసలు. చూసారా ఎంత స్లోగా వెళ్తుందో కారు. ఇది బీచ్ సైడ్ వ్యూ అన్నమాట. బీచ్ పక్క నుండే వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఈ బీచ్ పక్కన ఎక్కువగా మనకి స్నాక్స్ అయితే అమ్ముతూ ఉంటారు. బీచ్కి వెళ్ళామంటే ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా. సో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇది అసలుకే వింటర్ కాబట్టి ఇంకా చలి వేస్తూ ఉంటుంది. మేము ఇంటి దగ్గర బయలుదేరడమే ఫైవ్ థర్టీ అయిపోయింది కాబట్టి ఇంకా చీకటి అయిపోయింది అనమాట మొత్తం. ఇంకా వ్యూ ఏమీ కనిపించట్లేదు, మొత్తం అంతా కూడా చీకటిగా ఉంది. ఇంకా కార్లో అయితే అలా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇది రోడ్ సైడ్ పెయింట్లు అవి వేశారనమాట, పెయింటింగ్ ఇదంతా కూడా. మేము ఎప్పుడు వచ్చినా మ్యాక్సిమం ఈవినింగే బయలుదేరుతాం కాబట్టి ఇంకా మేము బీచ్కి వచ్చేసరికి అలా నైట్ అయిపోతూ ఉంటుంది. సో మీకు ఎప్పుడైనా వ్యూ చూపిద్దామన్నా సరే ఇందుకే కుదరట్లేదు, మేము బీచ్కి వచ్చేసరికి చీకటి అయిపోవడం వల్ల. ఇగోండి ఇంకా కార్ దిగి నడుస్తున్నాం. బెల్లం అయితే తీసుకున్నాము, గుడికి వెళ్ళిపోతున్నాము. కారు రోడ్డు మీద ఆపుతారనమాట. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉండొచ్చు. ఇలా స్ట్రైట్గా నడుచుకొని వెళ్ళిపోవడమే. మొత్తం అంతా కూడా క్లియర్గా తీద్దాం అనుకున్నాను, బట్ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం అసలు వీడియో తీయడానికి కుదరలేదు.
ఇలాగ స్ట్రైట్ ఇలా స్ట్రైట్ నడుచుకొని వెళ్ళిపోతే వచ్చేస్తుంది బెల్లం వినాయకుడి గుడి.
మొత్తానికి బెల్లం వినాయకుడి టెంపుల్కి అయితే వస్తాము. ఎంట్రన్స్లో ఇలా ఉంది.
ఎక్కడ?
కింద కింద నా మెట్ల మీద ఇప్పండి చెప్పులు, అందరూ ఇప్పారు కదా. ఇది మీకు కరెక్ట్గా అడ్రస్ చెప్పాలి అంటే కేజీహెచ్ పక్క లైను అండ్ కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్ లైన్ అనమాట. రెల్లి వీధిలో ఉంటుంది ఈ temple అయితే. వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా బెల్లం వినాయకుడికి బెల్లం ఇస్తారనమాట. మనసులో ఏమైనా కోరికలు ఉంటే అది నెరవేరిన తర్వాత ఇంత బెల్లం ఇస్తామని మొక్కుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. మరి చూడాలి, ఈసారి నేను కూడా మొక్కుకున్నాను ఒక కోరిక అయితే, అది తీరితే నెక్స్ట్ టైం నేను కూడా డెఫినెట్గా వెళ్తాను మళ్ళీ. సో ఇక్కడ ఇలా ఈ మెట్లు దిగి అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అంతే, temple వచ్చేస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ కాలు కడుక్కున్న ప్రదేశం అయితే ఉందన్నమాట. కాలు కడుక్కొని పక్కనే ఇంకా కొబ్బరికాయలు కొట్టుకున్న స్థలం కూడా ఉంది. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఆ లోపలికి వెళ్ళిపోవడమే. కానీ నేనైతే ఇంకా కాలు అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా మా అన్నయ్య రాలేదన్నమాట, మా అన్నయ్య కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
అండి ఇంకా temple లోకి అయితే వచ్చేసాము, వెయిట్ చేస్తున్నాం అనమాట. మా అన్నయ్య అయితే ఇంకా రాలేదు. మా అమ్మ అయితే సీరియస్ గా చూస్తుంది మా అన్నయ్య ఇంకా రాలేదని. వచ్చేస్తాడులే. మా అమ్మ ఏమో నించొని నించొని అలసిపోయింది, ఇంకా కూర్చుని అనమాట, నించోడానికి ఓపిక లేక. దానికి చేయి నొప్పి వస్తుందంట మా చెల్లి, మా తాతమ్మ చేయి నొప్పి. ఇంకా ఎంట్రన్స్ లోనే కొబ్బరికాయలు అవన్నీ కొడుతున్నారు. ఇదిగోండి ఎంట్రన్స్ లో ఇలా స్వాగతం స్వాగతం అని పెట్టారు. మేమైతే ఇప్పటికి థర్డ్ టైం అనుకుంటా ఈ temple కి రావడం. మూడోసారి వచ్చినట్టు, దీనికి మూడోసారి.
సరే, నేను
ఒకటోసారి కాదు, నువ్వు థర్డ్ టైమే.
నేను అక్క సరే.
ఫస్ట్ టైం నేను ఫస్ట్ ఫస్ట్ నేను ఫస్ట్
ఫస్ట్ టైం.
వదినా కూడా ఫస్టే.
నేను ఫస్ట్ టైం మా వినట్లేదు.
గుడిలో మంత్రాలు చదివేస్తున్నారు, పూజ అయితే స్టార్ట్ అయ్యి బోల్డ్ మంది జనం వెళ్తున్నారు. మా అన్నయ్య ఇంకా రాలేదు, లేట్ అయిపోతామేమో, ఎంతమంది జనం ఉంటారో ఏమో. ఇంక ఇంటికి వెళ్ళి బోల్డ్ పని ఒకటి చేసుకోవాలి. చరణ్
ఏటనాలి? హాయ్ ఫ్రెండ్స్.
ఇదిగోండి మా అమ్మ మీ అందరికి హాయ్ చెప్తుంది.
హాయ్.
చరణ్ చరణ్ ఇదిగోండి
సంజయ్కి ఎంత అయింది?
ఇదిగోండి మా చరణ్ దండం పెట్టేస్తున్నాడు.
ఎన్నాళ్ళ కాదు.
వెళ్ళి దండం పెట్టుకో చరణ్, మళ్ళీ పెట్టేది మళ్ళీ vinayaka దండం పెట్టు.
ఏటో మా చరణ్ బుద్ధిమంతుడిలాగా దండం పెట్టేస్తున్నాడు వినాయకుడికి. ఇంకా మనవడు పెడుతుంటే మా అమ్మ కూడా ఎంటర్ అయ్యి దండం పెట్టేస్తున్నారు. వీళ్ళిద్దరూ పెడుతుంటే మా వర్షు ఊరుకుంటుందా? మా వర్షు కూడా ఎంటర్ అవుతుంది చూడండి ఇప్పుడు. ఇగోండి వెళ్ళిపోతుంది.
మీ ఇద్దరే పెడతారా నేను పెట్టనా అనేసి మా వర్షి కూడా వెళ్ళి దండం పెట్టేసుకుంటుంది. పోటీ అనమాట ముగ్గురికి. ఇక అలా వెయిట్ చేస్తున్నాము, చాలాసేపు వెయిట్ చేసాం, మా అన్నయ్య ఇంకా రాలేదనమాట.
ఇదిగోండి మా అమ్మలు అయితే ఐదు కేజీలు తీసుకున్నారు బెల్లము. నేను ఒక కేజీ తీసుకున్నాను. ఎందుకు ఐదు కేజీలు తీసుకున్నారు? మొక్కుకున్నారా? ఏంటి మొక్కుకున్నారు?
ఏమో ఏం మొక్కుంది ఇప్పుడు పెళ్ళి అవ్వకుండా మొక్కుకున్నాను, పెళ్ళి అయిన తర్వాత తీరుస్తాను.
ఏంటి మొక్కు? ఏ ఆ పైపు అక్కడ ఇట్టు చరణ్.
ఇక్కడ మేము బెల్లం కోసం మాట్లాడుతుంటే మా చరణ్ పైప్తో ఆడుతున్నాడు.
పెట్టి అలా తీయకూడదు, అటు పెట్టి కట్టేస్తారు నిన్ను ఇక్కడ. అలాగే ఉందా? వచ్చి అయితే ఇటు అలా కూర్చోకూడదు, లేగు.
సరే నువ్వు చెప్పు. Like, subscribe, share.
Hi friends అను.
హాయ్ ఫ్రెండ్స్,
మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్
మా మమ్మీ ఛానల్ చేసుకోండి,
లైక్ చేయండి,
లైక్ చెయ్యండి,
షేర్ చేయండి,
షేర్ చెయ్యండి,
నేను ఎలా మాట్లాడుతున్నానో కమెంట్ చేయండి.
నేను ఎలా మాట్లాడుతున్నాను కామెంట్ చెయ్యండి. ఇప్పుడు చెప్పండి, ఏమైనా చెప్పండి. హాయ్ చెప్పండి,
బాయ్
హాయ్
బాయ్
హాయ్ చెప్పండి.
హాయ్. మా వైపు పెట్టావు ఎందుకు అది? వైపు పెట్టుకుని హాయ్ చెప్పమంటున్నా.
నీ మీద పెట్టుకొని
అదే రస్తాను.
మమ్మీ నువ్వు కనిపిస్తున్నావు.
పోసుకుంటారా పోసుకుంటారా వచ్చిన ఆడ వచ్చిన.
ఎందుకు చదువుతు
ఏడి ఇదిగోండి ఫ్రెండ్స్, మా మాయ వస్తున్నాడు చూడండి ధీమాగాను. చెప్పు,
ఫ్రెండ్స్ ధీమాగా
మేము ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నాము.
ఎంతసేపు వెయిట్ చేస్తున్నాము?
వెయిట్ చేసి చేసి నా కాళ్ళు అన్ని నొప్పి వస్తున్నాయి.
వెయిట్ చేసి వెయిట్ నా కాళ్ళు అన్ని నొప్పి.
గట్టి మాట్లాడు, తర్వాత వినిపించదు మరి.
వెయిట్ చేసి వెయిట్ చేసి నా కాళ్ళు నొప్పి వస్తుంది ఫ్రెండ్స్.
మా మాయకి అర్థం కావట్లేదు.
మా అర్థం కావట్లేదు.
ఇగోండి ఇంకా temple లోపలికి అయితే వస్తాం. ఇదే వినాయకుడి temple, దండం పెట్టుకోండి. అసలు ఎక్కువసేపు తీయడానికి అవ్వలేదన్నమాట, చాలా రష్గా ఉంది temple అంతా కూడా. ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. ఇదంతా కూడా నడుచుకుంటూ రావాలి మనం, కార్లు అయితే వెళ్ళవు, బైక్ మీద అయితే వెళ్ళిపోవచ్చు.
ఏంటంటే ఏ temple అయినా సరే ఈ మధ్యన చాలా రష్గా ఉంటుంది, ఎందుకో అసలు అర్థం కావట్లేదు. అండ్ లాస్ట్లో ప్రసాదం ఇచ్చుకున్నప్పుడు అయితే మాత్రం అంటే బెల్లం ప్రసాదం కింద ఇస్తారు కదా, సో ఆ బెల్లం ప్రసాదం కింద ఇచ్చినప్పుడు తొక్కిసలాట జరిగిపోతుంది ఊరిక. ఇంకా అక్కడి నుంచి బీచ్కి అయితే వచ్చామన్నమాట. ఇది బీచ్ వ్యూ, అసలు నైట్ కదా ఏమీ కనిపించట్లేదు. చూడండి అలలు అలా వస్తూ ఉంటుంది. మేమైతే ఎప్పటికప్పుడే వస్తూ ఉంటాం బీచ్కి. అసలు ఈ మధ్యన చాలా తగ్గించాం రావడం, మాకు పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే వచ్చేయచ్చు బీచ్కి. కాకపోతే ఇప్పుడు పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల అసలు ఎక్కడికి కూడా వెళ్ళడం కుదరట్లేదు. ఇలా మీకు చూపించాలంటే వైజాగ్లో చాలా ప్లేసెస్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి చూపించినా సరిపోతుంది. కానీ నాకెక్కడ తీరుకుంటుంది చెప్పండి, ఉదయం నుండి నైట్ వరకు అస్సలు ఖాళీనే ఉండదు కదా. ఎప్పుడో ఇలా వెళ్ళే టైంలో వీడియో తీయడం తప్పించి ఇంకా ప్రత్యేకించి వీడియో షూట్ కోసం అయితే రావడం కుదరదనమాట. అండ్ నా వీడియోస్ మోస్ట్లీ ఏవైనా సరే వీడియో షూటింగ్ నుండి అప్లోడ్ చేసేంత వరకు కూడా మొత్తం వర్కౌట్ అంతా నాదే ఉంటుంది. సో నాకంటూ చాలా వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నందుకు ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి.
వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయే.
మోస్ట్లీ మీకు నచ్చేటట్లే వీడియోస్ షూట్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
మళ్ళీ టీవీ కనిపించింది నాకు. సీఎం షాపింగ్
Thank you for watching. Bye bye.
C M shop.